Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే శ్రావణ sukravarm అండి, అంటే మూడవ వారము. సో నేనైతే ఇంకా పొద్దున్నే లేచి అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదాన్ని అయితే రెడీ చేసుకున్నాను. సో బియ్యం పాయసాన్ని అయితే రెడీ చేశాను. అలాగే పూజా రూమ్ చూసారు కదా, అన్నీ రెడీ చేసి ఉంచుకున్నానండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా పీటని అన్నీ పెట్టుకున్నాక ఇంకా పెరట్లోకి వచ్చి ఏడుకొండలవాడి స్వామి కోసం ఇలా 3 తులసి దళాలు అయితే కోసాను. సో తనకి చాలా ఇష్టం కదా స్వామివారికి, సో అలా అనేసి 3 తులసి దళాలు కోసుకున్నాను. ఇంకా పూజా రూమ్లోకి వచ్చేసి అవి కూడా నేను ఆ ఏడుకొండలవాడి స్వామికి కూడా పెట్టుకుంటాను. అలాగే పాదాల దగ్గర కూడా ఒకటి పెడతాను. అమ్మవారి పక్కన స్వామివారికి పెట్టుకున్నాను. తులసి దళాన్ని కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను మంచి వీడియోస్ అయితే పెట్టగలను. సో మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. అలాగే లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది వెళ్తుంది. సో లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఉండే పెద్ద పటం అయితే ఉంది కదా నా దగ్గర, ఏడుకొండలవాడి స్వామిది పెద్ద పటాన్ని అయితే చేయించుకున్నాను. సో అక్కడ కూడా ఒక తులసి దళాన్ని అయితే పెట్టేశాను. సో నేను ఎప్పుడైనా ఏదైనా పూజ చేసేటప్పుడు అన్నీ ముందుగా అన్నీ రెడీ చేసుకొని పూజ రూమ్లో అన్నీ సిద్ధం చేసుకున్నాక తర్వాత నేను రెడీ అవుతాను. సో నేనైతే ఇప్పుడు అన్నీ రెడీ చేసాను. చూసారు కదా, గణేశుడిని కూడా రెడీ చేశాను పసుపు ముద్దతో. సో నేను కూడా ఇప్పుడు రెడీ అయిపోయి ఇలాగ సింపుల్గా సింపుల్ శారీ కట్టుకొని సింపుల్గా ఒక షార్ట్ నల్లపూసలు వేసుకొని అయితే రెడీ అయిపోయాను. సో ముందుగా అయితే పీటను రెడీ చేస్తాను కదా, అలాగే నైవేద్యాన్ని రెడీ చేస్తాను. ఇంకా చూసారు కదా, నెయ్యి కూడా వేసి దీపకుద్దులు కూడా ఉంచేసాను. ఇప్పుడైతే లక్ష్మీదేవిని కూర్చుండబెట్టేద్దాం. సో ఇదొక చిన్న అష్టలక్ష్మి వెండి బౌల్ అనమాట. సో అందులో నేను కొన్ని కాయిన్స్ అయితే వేసి లక్ష్మీదేవిని అయితే కూర్చుని పెట్టేశాను. ఇంకా అటు ఇటు 2 ఏనుగులు కూడా పెట్టుకున్నాను. ఇంకా ఈ లక్ష్మీ అమ్మవారి మెడలో చూసారు కదా, ఎప్పుడు కూడా అలా కాసు 2 పూసలతో అయితే నేను అమ్మవారి మెడలో అలానే ఉంచేస్తాను. శ్రావణ మాసం అనే కాదు, ప్రతినిత్యం కూడా అమ్మవారి మెడలో అయితే అది ఉంటుంది. ఇంకా మా పెరట్లో పూచే మందార పువ్వులు చూసారు కదా, ఎన్ని పువ్వులు అయ్యావో. సో ఇంకా ప్లేట్తో కూడా కొన్ని అష్టోత్తరాలు చదువుకోవడానికి కోసం ప్లేట్తో కొన్ని పువ్వులు ఉంచగా, ఇంకా మిగతా పైన ఉండే పటాలన్నిటికి కూడా చక్కగా పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. చాలా ఎక్కువగా అవుతున్నాయండి పువ్వులు అయితే, వర్షం పడటం వల్ల అయితే చాలా ఎక్కువగా పువ్వులు అయితే పూస్తున్నాయి. ఇక్కడైతే ఫస్ట్ గణేశుడికి అయితే దీపం వెలిగించుకున్నాను. ముందుగా ఈ గణేశుడి పూజ అయినాక ఇంకా అమ్మవారి దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. సో గణేశుడి పూజ అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ చేశాను కదా. సో ఇక్కడైతే గణేశుడి పూజ కూడా అయిపోయింది, చూసారు కదా. సో నేను ఎప్పుడు ఏ పూజ చేసినా సరే ముందుగా గణేశుడిని ఇలా తమలపాకులో పెట్టేసుకొని ఇలా ప్లేట్లు అయితే సింపుల్గా పెట్టుకుంటాను. అలాగే మట్టి దీపాన్ని కూడా వెలిగించుకుంటాను. ఇలా సింపుల్గా అయితే గణేశుడిని దీపాన్ని వెలిగించుకొని ధూపం దీపం అయితే ఇచ్చేసుకుంటాను.
ఇప్పుడైతే అమ్మవారి పూజ ఇంకా స్టార్ట్ చేస్తాను. ముందుగా అయితే పారిజాత పుష్పాలు కొన్ని తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్నాను. సో అమ్మవారికి పారిజాతాలు అంటే చాలా ఇష్టం అని చెప్తుంటారు కదా, సో అందుకోసం అమ్మవారి దగ్గర కొంచెం పారిజాత పుష్పాలు వేసుకుంటాను. ఇంకా అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించినాక అమ్మవారి ముఖాన్ని చూస్తే చాలా కళ అనిపిస్తుంది నాకైతే. చక్కగా వెలిగిపోతూ ఉంటాయి చూడండి, ఎంత అందంగా అనిపిస్తుందో దీపాలు వెలిగించినాక. నేనైతే ప్రతిదీ ఫీల్ అవుతూ ఉంటానండి. ఇలా అమ్మవారి ముఖాలను చూసుకుంటూ దీపాన్ని వెలిగించుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే.
ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః. ఓం వసుపరాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం ఓం వృషభపయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం నిత్యస్థితాయ నమః. ఓం పుండరీకాయ నమః. ఓం పరానందాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరపరాయ నమః. ఓం పరసుధారిణే నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచ్యై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం ఓం దిత్యై నమః. ఓం దేవతాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షై నమః. ఓం క్రోధసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అభద్రాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మద్భవాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యై.
సో నేను ఫస్ట్ అయితే ముందుగా విష్ణు అష్టోత్తరాలు చదువుకుంటూ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరాలతో చదువుకున్నాను. తర్వాత నాకు వచ్చే చిన్న చిన్న లక్ష్మీదేవి పాటలు కూడా నేను పాడుకుంటాను. సో మీరైతే వీడియోస్ చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్.
సో విష్ణు అష్టోత్తరాలకైతే పువ్వులతో నేను అతన్ని పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరాలకైతే ఇలాగ కుంకుమ అర్చన అయితే చేసుకుంటున్నాను తమలపాకు మీద.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాసిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిని శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకరభూషితే జగద్వితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే.
సో ఇంట్లో అయితే నేను పూజ ఎలా చేశానా ఏంటి అనేసి చూశారు కదా. సో ఇంట్లో పూజ అయినాక ఇక్కడ ఇప్పుడు అమ్మవారి దర్శనం కోసం అమ్మవారి గుడికి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ కూడా పూజ పూర్తి చేసుకొని ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇంటికి వచ్చాక మార్నింగ్ అయితే బియ్యం పాయసం చేశాను కదా అమ్మవారికి నైవేద్యంగా. సో ఆ ప్రసాదం కొంచెం ఉంటే నేనైతే ఇప్పుడు ఆ ప్రసాదాన్ని కూడా తింటున్నాను. చాలా లేట్ అయిపోయింది కూడా, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది. మేమైతే గుడికి వెళ్ళాం కదా. సో గుడి నుండి వస్తుండగా మధ్యలో కూరగాయలు కూడా అన్నీ కొనుక్కున్నాము. సో ఇక్కడ వచ్చేసి క్యారెట్, వంకాయ, అంగారకాయ, టమాటీలు అండ్ దొండకాయలు, పచ్చిమిర్చి అన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసాము. సో కాస్ట్ అయితే పర్వాలేదు అనిపించింది. ఆ మధ్యన అయితే కూరగాయల రేటు బాగా పెరిగింది. ఇప్పుడైతే నాకు కూరగాయల రేటు పర్వాలేదు అనిపించింది. ఇంకా రెండు ములంకాయలు కూడా మాకు 10 రూపీస్గా వచ్చాయి. సాంబార్లో వేయడానికి అయితే తీసుకున్నాను. సో ఇక్కడ కూరగాయలు అన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని కొన్ని కూరగాయలు కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ కట్ చేయకుండా అలానే ఉంచేసాను. కట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇలా నీట్గా అనిపిస్తుంది కదా. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే ఈరోజు ఏమీ ప్రిపేర్ చేసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే అన్ని కూరగాయలు వేసేసి ఇలా కుక్కర్లో అయితే రైస్ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. కొద్దిగా బిర్యానీ మసాలా యాడ్ చేసి వెజ్ పలావ్ లాగా అయితే చేసుకుంటున్నాను. అలాగే పెరుగు పచ్చడి చేసుకుంటున్నాను. దాంతోపాటు ఇంకా కర్రీ ఏం చేయట్లేదు, ఎందుకంటే మా హస్బెండ్ ఈరోజు బయటికి ఫంక్షన్కి వెళ్తున్నారు. సో నేను మా పిల్లలే కాబట్టి మాకైతే ఇలాంటి ఫుడ్ బాగానే ఇష్టం కాబట్టి నేనైతే అలా రెడీ చేస్తాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి జొన్న పొట్టు అయితే కాల్చుకుంటున్నాము, మసాలా పెట్టి తిందామనేసి. సో ఈవేళ వీడియో చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.